అన్నాడే ఆటో అప్పారావు, పిపి పిపి అన్నాడే స్కూటర్ సుబ్బారావు.
చూడాలి. త్రీ ఫోర్త్ పెట్టుకో.
Okay sir.
Background correct గా చూసుకో.
అలాగే sir.
Focus is very important. Okay, ready?
ఆ ఫోకస్ ప్రాబ్లం ఉండదు sir, you carry on sir. Yeah, fantastic. Oh, that's great.
Just minute.
I want that. Yeah yeah excellent body language. Yeah, what a performance. Yeah,
Right పెట్టుకో. Focus should be sharp. Ready ready.
ready sir. Beauty, super, really powerful, brilliant variations you know.
Gazala గారు, ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్? ఎవరి పట్ల అలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం, మొదలెట్టండి.
పశువు తెప్పిస్తే పూజకి అన్నీ రెడీ చేస్తా.
పసుపు రావడానికి కొంచెం టైం ఉంది కానీ ఈలో ప్యాక్ రెడీగా ఉందా, ఆటేసుకుందామా?
ఏమాట?
సెవెన్ ఎక్స్ప్రెస్ గురువు గారు, ముహూర్తానికి ఇంకా టైం ఉందిగా, ఇట్టే అయిపోద్ది.
ఏమిటి నా పనా?
అది ఆడితే కదా తెలిసేది.
ఎందుకు బాబు, సంభావన మొత్తం క్షౌరం అయిపోయాక తాంబూలాలు కుదరకపోతే తదిరాణైనా పెట్టుకుంటాను, కానీ మీతో మాత్రం ఆడను.
మీరు మరీ భయపడుతున్నారు.
జాగ్రత్త పడుతున్నాను. లాస్ట్.